Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు రాకడ గురించి ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క విషయాన్ని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. నిన్నటి దినాన్న మరి గత ఎపిసోడ్లో సంఘం మధ్యాకాశంలో ఏం చేస్తుంది అనేటువంటి విషయాలు మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మధ్యాకాశంలో సంఘం ఉన్నప్పుడు భూమి మీద ఏం జరుగుతుంది, 7 సంవత్సరాల కాలంలో భూమి మీద ఏమి జరగబోతుంది అని మనము ఆలోచిస్తే చూడండి, సంఘము ఎత్తబడిన తర్వాత మధ్యాకాశంలో సంఘం వెళ్ళిపోయిన తర్వాత సంఘం అంతా మధ్యాకాశంలో ప్రభుతో సంతోషిస్తూ గొర్రెపిల్ల విందులో వివాహ మహోత్సవంలో పాల్గొన్న తర్వాత ఇక్కడ సైమల్టేనియస్గా భూమి మీద ఏమి జరగబోతుంది? భూమి మీద ఆల్రెడీ శ్రమలు ప్రారంభమవుతాయి, 7 సంవత్సరాలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు అంత్యక్రీస్తు వచ్చినప్పుడు వాడితో ఇజ్రాయేలీలు సంధి చేసుకుని నిబంధన చేసుకుంటారు, మమ్మల్ని ఏలమని, మెస్సియా నీవే అని, మమ్మల్ని ఏలుతూ నువ్వు ఈ యొక్క రాజ్య పరిపాలన చూసుకోమని వారు అధికారం అప్పగిస్తారు. అయితే ఈ యొక్క శ్రమలను 7 సంవత్సరాల శ్రమలు ప్రారంభమవుతాయి. ఈ శ్రమలను 2 భాగాలుగా చేస్తే మొదట 3.5 సంవత్సరములు, తర్వాత 3.5 సంవత్సరాలు, ఈ 3.5 3.5 7 సంవత్సరములు. ఈ శ్రమలు 2 విభాగాలుగా ఉంటాయి. మొదటి 3.5 సంవత్సరములు అంత్యక్రీస్తు వారిని శాంతియుతంగా పరిపాలన చేస్తూ ఉంటాడు. అయితే ఆ దినాల్లో మనిషికి తినడానికి ఆహారమే కానీ తాగడానికి నీరే, ఏది కావాల్సిన మనిషికి కావాల్సిన ప్రతి అవసరాన్ని మీరు కొనుక్కోవాలన్నా కూడా మనందరికీ ఒక ముద్ర ఉండాలి. ఆ ముద్ర 666వ ముద్ర. ఆ ముద్ర ఉంటేనే ఏదన్నా కొనాలన్నా తినాలన్నా కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, పేదవారు కానీ, ధనికులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ, ప్రతి ఒక్కరు వారి నొసట మీద కానీ వారి చేతి మీద కానీ ముద్ర వేయించుకోవాలి. ఆ ముద్ర ఉంటేనే నువ్వు ఏదైనా కొనుక్కోవడానికి నీకు అవకాశం ఉంటుంది. లేదంటే నీకు ఏది కూడా దొరకనే దొరకదు. కొంతమంది నామకార్థ క్రైస్తవులు రుణపడ్డారు కదా, వారికి తెలుసు ఇది అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన, దేవుని రాకడలో ఎత్తబడిపోయారు వీళ్ళు, మరి మేము కొనుక్కోవాలంటే ముద్ర ఎంచుకోవాలి, ఒకవేళ ముద్ర పడితే సాతాను ముద్ర, మరలా పరలోక రాజ్యం ప్రవేశం మాకు దొరకదు అనుకున్నటువంటి చాలామంది ఏం చేస్తారంటే మరణమును వెతుకుతూ తిరుగుతారు, కానీ మరణం వారికి రాదంట. అటు ఆహారం తినలేక, ఇటు మరణించలేక ఇక హతసాక్షిగా మిగిలిపోవాలి. ఆ రోజుల్లో ఇంకా నాకు ఏది వద్దంటే వారిని నరమేధం చేసేస్తారంటే వాళ్ళ తల కట్ చేసేస్తారు, వారిని బలి ఇచ్చేస్తారు. బలి ఇచ్చేవారు ఇలాగే చేస్తారు, అలాగే వారి తల కట్ చేసేస్తారు. ఈ విధంగా వారు ఆ దినాన్న నామకార్థ క్రైస్తవులు బాధపడాల్సి వస్తుంది. అన్నీ తెలుసు వాళ్ళకి, మందిరంలో ఉన్న వాళ్ళే, సేవ చేసిన వాళ్ళే, అన్నీ అనుగ్రహించిన వాళ్ళే, అన్నీ నిలబడి చేసిన వాళ్ళే. కానీ ఆ దినాన్న అనేకమైన శ్రమలు అనుభవించాలి. అయితే మొదటి 3.5 సంవత్సరములు అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన వారికి చక్కగా వారిని అన్వయకరిస్తూ, ఈ అంత్యక్రీస్తు మొదటి 3 సంవత్సరాలు చక్కగానే వారు కోరిన విధంగా పరిపాలన చేస్తూ ఉంటాడు. మరి యొక్క 3.5 సంవత్సరాలు తన నిజస్వరూపాన్ని బయట పెడతారు అంత్యక్రీస్తు. ఆ క్రూర మృగం యొక్క క్రూరత్వాన్ని బయట పెడితే వాడితో నిబంధన చేసుకున్న వారు కూడా కొండలకి గుట్లకి పారి మాకు నీ పరిపాలన వద్దని చెప్పేసి యూదులు అడ్డం తిరుగుతారు. వారిలోంచి దేవుడు 1,44,000 మందిని దేవుడు ఏర్పాటు చేయాలి. 12 గోత్రాలకి 12,000 మంది, ఒక్కొక్క గోత్రానికి 12,000 మంది, దాదాపు 1,44,000 మందిని దేవుడు ఏర్పాటు చేస్తారు. ఆ గోత్రాల్లోంచి వారందరినీ దేవుడు మరలా బహిరంగ రాకడలో వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు ఈ ఇజ్రాయిల్ అందరినీ రక్షించుకుంటాడు. అంత్యక్రీస్తు యుద్ధం చేసి నిజమైన క్రీస్తుని వారు అంగీకరించిన తర్వాత ఆ యుద్ధం చేసిన తర్వాత వారందరినీ దేవుడు తన వైపు మార్చుకుంటాడు. అయితే చూడండి, ఈ యొక్క శ్రమలు మహాశ్రమల కాలము ప్రారంభమవుతుంది. ఈ శ్రమల కాలంలో ఏం జరుగుతుందంటే, చాలామందిని క్రైస్తవుల మిషనరీస్ని, క్రీస్తు పేరిట వచ్చిన వారిని చంపి కొట్టి పడేస్తూ మాకేం తెలియదని వాటిని చిత్రీకరిస్తూ వచ్చారు. అయితే ఇలాంటి వాళ్ళకి న్యాయం తీర్చరా దేవుడు అంటే, యాంటీ క్రైస్టులు బయలుదేరారు, క్రీస్తు విరోధులు బయలుదేరారు, క్రీస్తు నామాన్ని ప్రచురించకుండా అడ్డుకునే వాళ్ళు బయలుదేరారు. అనేక మంది బయలుదేరిన వారు ఉన్నారు కదా. వీరందరూ తప్పులు చేస్తూ, మర్డర్ చేస్తూ, దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉన్నప్పటికీ వారికి న్యాయము తీర్చేవాడు ఎవరు లేదా అని ఆ పాతాళంలో కింద బలిపీఠం కింద ఆత్మలో దేవునికి మొరపెడుతున్న నాతో ఎందాక తీర్పు తీర్చకుందు. కాబట్టి ఆ రక్షణ పొందినటువంటి, హతసాక్షిగా పొందినటువంటి ఆత్మల యొక్క ఆర్తనాదాలు దేవుడు విని ఇప్పుడు ఈ 7 సంవత్సరాల శ్రమల కాలంలో దేవుని ఉగ్రత అంతయు ఆదాము మొదలుకొని అప్పటి వరకు దేవుడు దాచుకున్న కోపమంతయు నోవహు కాలంలో వారిని అయితే నశింపజేశాడు, కానీ తర్వాత నశింప చేయలేదు. అప్పటి నుండి దేవుడు ఓపిక పడుతున్నాడు, వారందరినీ వదిలిపెట్టేశాడు. కృపాకాలంలో చూసి చూడనట్లుగా దేవుడు వదిలేశాడు. ఎవరైనా మార్పు చెందుతారేమో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన గారు మార్పు చెందని వారు, కఠినాత్ములైనటువంటి వారు, దేవునికి విరోధంగా లేచిన వారు, దేవుని పేరిట చంపేసిన వారు, దేవుని బిడ్డలను హతసాక్షులుగా చేసిన, హతసాక్షులుగా చంపేసిన వారు అనేక మంది ఈరోజు ఈ తీర్పులో వారు పాలు పంపులు పొందుతారండి. మహాశ్రమలలో వారు అక్కడ శ్రమలు అనుభవిస్తూ ఉంటారు. దేవుని ఉగ్రత అంతా కూడా ఆదాము మొదలుకొని ఇప్పటివరకు దేవుని ఉగ్రత అంతా వ్యతిరేకంగా లేచిన ప్రతి ఒక్కరిని దేవుడు ఆ శ్రమలలో శ్రమల పాలు చేసి ఇబ్బంది పెట్టేస్తాడు. మహాశ్రమలు, ఆ మహాశ్రమలలో భయంకరంగా వారు వాటిని ఎదుర్కొనవలసిందే. అయితే చూడండి, ప్రపంచ జనాభాలో 800 కోట్లు దాదాపు ఉన్నారనుకోండి, నాలుగో వంతు దాదాపు 200 కోట్ల మంది ఆ శ్రమల్లో చచ్చిపోతారు. మిగిలిన వారు భూమి మీదే ఉంటారు. కానీ తట్టుకున్నవారు కొంతమంది ఉంటారు, చనిపోయిన వాళ్ళు చనిపోతారు. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, మరి ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు సూచన అదేమనగా, 7 తెగుళ్ళు చేత పట్టుకొని 7 దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తమాయెను. 7 తెగుళ్ళండి భూమి మీదకి దేవుడు పంపిస్తాడు. 7 దూతలు బూరలు ఊదుతారు, 7 పాత్రలు కుమ్మరించబడతాయి, 7 తెగుళ్ళు భూమి మీదకి వస్తాయి, 7 ముద్రలు దేవుడు విప్పబోతూ ఉన్నాడు. 7 7 7 7 సంవత్సరాల శ్రమల్లో చూడండి, దేవుడు పాత్రలు కుమ్మరిస్తాడంట, తెగుళ్ళు పంపిస్తాడంట.
దేవుని తీర్పు, దేవుని ఉగ్రతంతయు అదైనా భూమి మీదకి దింపుతారంట. భయంకరంగా ఎలా ఉంటాయంటే అవన్నీ మనం చూడబోతున్నాం. దాదాపు 4 వంతుల్లో ఒక వంతు జనాభా నశించిపోతారు. నశించిపోయినటువంటి జనాభా చచ్చిపోతారు. ఈ శ్రమల కాలంలో అర్ధభాగములు అనగా 3.5 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత పరలోకం నుండి దేవుడు ఇద్దరు సాక్షులు పంపిస్తాడు. వాడు అంత్యక్రీస్తు, వాడు నిజమైన క్రీస్తు కాదని ఇక్కడ వచ్చి ఇద్దరు సాక్షులు ఆ సూచనలు చేస్తూ ఉంటారు. ఈ మోసపోయినటువంటి ఇజ్రాయెల్ అందరూ వారి మాటలు వింటూ ఉంటే అంత్యక్రీస్తు అనేవాడు వచ్చి వాళ్ళిద్దరిని బహిరంగంగా చంపేసినప్పుడు ఆ ఇద్దరు సాక్షులు అక్కడ యెరూషలేము వీధుల్లో అక్కడే పడి ఉంటే 3.5 రోజులు వాళ్ళు పడి ఉంటే దాన్ని ప్రపంచమంతా లైవ్లో చూస్తుంది. ఇట్లాంటి సమయంలో అంత్యక్రీస్తు తన రెండవ పాలనగా 3.5 సంవత్సరాలు, రెండవ 3.5 సంవత్సరాలు క్రూరంగా పరిపాలిస్తూ ఉంటే యూదులు అనేక మంది అతనికి అడ్డం తిరుగుతారు. వాళ్ళందరినీ యేసుక్రీస్తు తర్వాత హక్కును చేర్చుకొని వాళ్ళని రక్షిస్తాడు. అయితే ఇప్పుడు 7 సంవత్సరాల శ్రమల్లో ఏమేం జరగబోతున్నాయి బైబిల్ గ్రంథంలో చూద్దాం. మొట్టమొదటిగా 7 ఏండ్ల శ్రమల కాలం గురించి మనం మాట్లాడినప్పుడు ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం నుండి 18 వచనాల వరకు వ్రాయబడి, 7 బోర్లు ఊదబడతాయి, 7 పాత్రలు కుమ్మరించబడతాయి, దేవుడు 7 తెగుళ్ళు పంపిస్తాడు. ఈ యొక్క 7 సంవత్సరాల శ్రమల్లో ఏమేమి జరగబోతున్నాయి? మొదటగా నీటి సమస్య అనేది వస్తుంది. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము మొదటి వచనము. ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకముందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దంగా ఉన్న అంతటా నేను దేవుని ఎదుట నిలిచి ఏడుగురు దూతలను చూచి వారి 7 బూరలు ఇయుడనెను. మరి సువర్ణ దుపాతి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠమైన పరిశుద్ధ ప్రార్థనతో కలుపుటకై బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యములు పొగ పరిశుద్ధుల ప్రార్థనతో కలిసి దూత చేతి నుంచి పైకి లేచి దేవుని సన్నిధికి చేరును. ఆ దూత ధూపాతిని పట్టుకున్న బలిపీఠ పైన నిప్పులతో దాన్ని నింపి భూమి మీద పడవేయగా, నిప్పులతో భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపము కలిగి అంతటా 7 బోర్లు పట్టుకున్న ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి. మొదటి దూత బోర ఊదిన రక్తంతో మిళితమైన వడగండ్లు అగ్ని భూమిపైన పడవేయబడెను.
The first angel sounded his trumpet, and there came hail and fire mixed with blood, and it was hurled down on the earth.
అందువల్ల భూమిలో మూడో భాగము కాలిపోయింది, చెట్ల మూడో భాగము కాలి, పచ్చగడ్డంతయు కాలి.
A third of the earth was burned up, a third of the trees were burned up, and all the green grass was burned up.
మొదటి దూత బోర ఊదినప్పుడు ఏం జరుగుతుంది? ఆ వడగండ్లు అండి, రక్తముతో మిళితమైన వడగండ్లు. వడగండ్లు అంటే తెల్లని ఐస్ గడ్డలు పడతాయి, కానీ ఇక్కడ ఆ రక్తంతో మిళితమైన వడగండ్లు అగ్ని పుట్టి భూమి మీద పడవేయబడ్డాయి. అందువలన భూమిలో మూడో భాగం అంతా కూడా కాల్చివేయబడి, చెట్లలో మూడో భాగం అంతా, భూమి మీద మూడో భాగం కాలిపోయింది. చెట్లు కాలిపోతే మనుషులకు ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతాయి, ఆక్సిజన్ కూడా సరిగా అందదు. తర్వాత రెండో దూత బోరు ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటి ఒకటి సముద్రంలో పడవేయబడెను.
The second angel sounded his trumpet, and something like a huge mountain the size was hurled into the sea.
అందువల్ల సముద్రంలో మూడో భాగము రక్తమాయెను. సముద్రంలో ప్రాణముల జంతువుల్లో మూడో భాగము చచ్చెను.
The sea
ఓడలలో మూడో భాగము నాశనం అయిపోయింది.
creatures in the sea died.
చూడండి, మూడో భాగం, మూడో భాగం, మూడో భాగం నాశనం అయిపోతూ వచ్చింది. రెండో దూత బోరు ఊదినప్పుడు ఏంది? అగ్నిచేత మండే పెద్ద కొండ ఒకటి సముద్రంలో పడవేయబడింది.
Passing the fifth angel
మాచిపత్రి అనే నక్షత్రం భూమి మీద పడుతుందని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అదే రీతిగా శాస్త్రవేత్తలు కూడా చెబుతారు, ఒక పెద్ద కొండ వంటిది భూమి మీదకి రాబోతుంది. అది ఈ సమయంలో దేవుడు సిద్ధపాటు చేసించాడు. పెద్ద కొండ వంటిది భూమి మీదకి వచ్చినప్పుడు అది భూమి మీద సముద్రంలో పడవేయబడితే అప్పుడు మూడో భాగం అంతా రక్తమయమైపోతుందంట. తర్వాత మూడవ దూత బోర ఊదినప్పుడు ఏం జరుగుతుంది? దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం నుండి రాలి మూడో భాగం మీద నీటి బుగ్గల మీద పడెను. మూడో భాగం మీద నీటి బుగ్గల మీద ఆ నక్షత్రంలో ఒక మాచిపత్రి అంటే చేదు. అందువల్ల నీళ్ళలో మూడో భాగం మాచిపత్రి అయిన నీళ్లు చేదైపోయినందున వాటి వల్ల మనుషులు అనేకులు చచ్చిరి. మూడో దూత బోర ఊదినప్పుడు ఏం జరిగింది? పెద్ద నక్షత్రం ఆకాశం రాలి భూమి మీద ఉన్న నదుల మీద నీటి బుగ్గల మీద మంచి నీళ్లు ఏదైతే ఉన్నాయో సముద్రం నీరు తాగలేరు, మంచి నీళ్ళల్లో నదుల్లోనూ చెరువుల్లోనూ కుంటల్లోనూ ఉన్నాయి. అవన్నీ కూడా ఏమైపోయినాయంటే చేదుగా మార్చబడ్డాయి. తర్వాత నాలుగో దూత బోర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రం మూడో భాగం చీకటి కమ్మునట్లు పగటిలో మూడో భాగం సూర్యుడు ప్రకాశించుకున్న రాత్రిలో మూడో భాగం చంద్ర నక్షత్ర ప్రకాశం వాటిలో మూడో భాగము కొట్టబడిన. చూడండి, సూర్యచంద్ర నక్షత్రం మూడో భాగం అంతా చీకటి కమ్మిపోయిందండి. ఎప్పుడు ఇది? నాలుగో దూత బోర ఊదినప్పుడు. మరి నేను చూడగా ఆకాశ మధ్యన ఒక పక్షిరాజు ఎగురుచు బోర్లో ఓదవచ్చున్న ముగ్గురు దూతల శబ్దం బట్టి భూనివాసులకు అయ్యో అయ్యో అని గొప్ప స్వరంతో చెప్పుట. భూనివాసులు చెబుతుందంటండి, ఒక పెద్ద పక్షి వచ్చి బోరలు ఊతున్నటువంటి ఈ యొక్క దూతలను చూసి భూమి వైపు చూసి అయ్యో అయ్యో భూమికి ఎంత కష్టం వచ్చింది అని చెప్పేసి అక్కడ ఒక గొప్ప స్వరముతో చెప్పుట విన్నాడెవరు? యోహాను. 9వ అధ్యాయం మొదటి వచనం. ఐదో దూత బోర ఊదినప్పుడు ఆకాశం భూమి మీద రాలిన ఒక నక్షత్రము చూచిన. ఐదో దూత బోర ఊదగానే ఆకాశంలో నక్షత్రము రాలిందంట. ఆ అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడిన. అతడు అగాధం తిరగ పెద్ద కొలిమిలో నుండి లేచి పొగ వంటి పొగ అగాధంలోంచి లేచును. అగాధంలోని పొగ సూర్యుని వాయుమండలం చీకటి, ఆ వాయుమండలమును సూర్యుడిని చీకటి కమ్మేసింది. ఐదో దూత బోర ఊదినప్పుడు చీకటి చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు, నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు తలిపోవును. చూడండి, చీకటి కమ్మింది సూర్యుని, వాయుమండలంలో పొగలు లేచాయి. ఆ పొగలు మిడతలు భూమి మీదకి వచ్చాయంట. భూమిలో ఉండి తేళ్లకు బలం ఉంటే వాడికి బలము ఇవ్వబడింది. మిడతలకి తేళ్లకు బలం ఉన్నట్టు బలం ఇవ్వబడింది. ఆ మిడతలన్నీ వచ్చి భూమి మీద వచ్చాయి. నొసళ్ళలో దేవుని ముద్రలేని మనుషులు తప్ప భూమి పైన గడ్డికైనా మొక్కలకైనా ఏ వృక్షము హాని కలుగ చేయడం వాడికి ఆజ్ఞ ఇవ్వబడెను. చూడండి, నొసళ్ళేందో దేవుని ముద్ర లేని మనుషులకే. దేవుని ముద్ర లేని మనుషులంటే అందరూ 666 ముద్ర వేసుకున్న వాళ్ళు సాతాను బిడ్డలు ఎక్కడ ఉన్నారు? దేవుని ముద్ర ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ దాక్కున్నారు కదా, కొండల్లో గుహల్లో లోయల్లో దాక్కున్నారు కదా, కొంచెం ఎరిగిన వారు వారికి తప్ప దేవుని ముద్ర లేనటువంటి అందరిని కూడా అవి ఏం చేస్తున్నాయి సార్? వాళ్ళు కుట్టేసి, యాక్చువల్గా మిడతలు వచ్చేసి ఏం చేస్తాయంటే పంటలు తింటే చెట్లు ఆకులు తింటే, కానీ ఇవి వాటిని ఏం చేయలేదు, కానీ ఇవి వచ్చి మనుషులను కుట్టేయండి. తర్వాత మొక్కలకైనా వృక్షములకైనా హాని చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇవ్వబడింది. మరియు వారిని చంపుటకు అధికారము ఇవ్వబడలేదు, కానీ 5 నెలల వరకు బాధించే వాటి అధికారము ఇవ్వబడింది. ఇవి కుడితే 5 నెలల వరకు భయంకరమైన బాధ.
వాటి వలన కలుగు బాధ తేలు మనిషిని కుట్టినట్టు బాధ వలె. తేలు కుడితే మనిషిని ఎంత బాధ వస్తుందో అలాంటి గొప్ప బాధ ఈ మిడతలు కుడితే వస్తాయంట. చూడండి ఎంత భయంకర, వాటిని చంపడానికి అవకాశం లేదు, మనిషిని బాధించడానికి. మీరు అనుకోవచ్చు దేవుడు ఎందుకు వారికి న్యాయం తీర్చట్లేదు, అన్యాయంగా అక్రమంగా జీవిస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, అక్రమం చేస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా లేస్తున్నారు, దేవుడు ఎందుకు వీడిని విడిచిపెట్టారు అనుకుంటున్నారేమో. దేవుడు ఒకనొక దినాన్న అపవిత్రుడు అపవిత్రంగా ఉండే పవిత్ర పవిత్రంగా ఎదుగో నేను రాబోతున్నాను, ప్రతిఫలం ఇస్తాన్నాడు దేవుడు. ఆ రోజు వాళ్ళకి మిడతలు కుడితే అండి తేలు కుట్టినంత భయంకరమైన బాధ వారికి కలుగుతుందంట. ఆ దినముల్లో మనుషులు మరణం వెతుకులు కానీ వారికి దొరకనే. అయ్యో ఈ బాధ నేను తట్టుకోలేను, చచ్చిపోదాం అనుకుంటారంట. కానీ వారు ఎంత ప్రయాసపడి ఎక్కడికి వెళ్ళినా వారికి మరణం అనేది రానే రాదు. చావాలని ఆశపడదు కానీ మరణం వారి యొద్ద నుండి పారిపోవు. చచ్చిపోవాలని ఆశపడతారంట కానీ మరణం వారి దగ్గరికి రానే. ఆ మిడతల రూపములో యుద్ధమునకు సిద్ధపరిచిన గుర్రములు పోలి ఉన్నాయి. ఆ మిడతలు ఎలా ఉన్నాయంట? యుద్ధాలకు వచ్చేటువంటి గుర్రాలు పోలి ఉన్నాయంట. మిడతలు ఎంత చిన్నవండి, ఒక అంగుళం 2 అంగుళాల లోపు ఉండే, కానీ అవి గుర్రాలను పోలి ఉన్నాయంట. బంగారు వలె మెరి కిరీటం వంటి వాటి తల మీద ఉండే వాటి ముఖములు మనుషుల ముఖములు వంటివి, మనిషి ముఖములాగా ఉన్నాయంట. స్త్రీలు తల వెంట్రుకలు వంటి వెంట్రుకలు వాటికి ఉన్న వాటి పండ్లు సింహము కోర్ల వలె ఉన్నాయి. ఇవి మిడతలే మనం చూస్తున్నటువంటి మాటలు కూడా మిడతల సమయం. ఇనుప మైమరు వంటి మయములు వాటికి, వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తున్నట్టు విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండే. మేక తోళ్ల వంటి తోకలు కొండ్లును వాటికి ఉన్న 5 నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేటుకు వాటికి అధికారం. 5 నెలలు బాధించడానికి దేవుడు వాటికి అధికారం ఇచ్చాడు. నువ్వు వద్దనుకున్నా వచ్చి కుట్టేస్తాయి, నువ్వు ఎక్కడ దాక్కున్నా నువ్వు వెంబడిస్తాయి. నీకు శ్రమలే శ్రమలు, భయంకరమైన వేదన వేదన. అది కుట్టిందంటే తేలు కుట్టిన బాధ 5 నెలల వరకు నిన్ను విడిచిపెట్టవు. ఒక్కసారి ఒకటి కుడితేనే మనం తట్టుకోలేము, కానీ 5 నెలలు ఆ దినాన్న నిన్ను బాధిస్తున్నాయంటే ఎంత భయంకరమైన శ్రమలో ఊహించుకోండి. అది మామూలు మిడత కాదు, సింహము కోరల వంటి కోరలు, మనిషి తలల వంటి తలలు, గుర్రముల వంటి ముఖాలు వేసుకొని ఉన్నాయండి. ఇవి భయంకరమైన మిడతలు. ఈ మిడతలు కుడితే 5 నెలల వరకు బాధించడానికి వాటికి అధికారము. ఇవి పాతాళ దూత వాటి మీద రాజుగా ఉన్న వాటికి రాజు అంటే పాతాళ దూత. పాతాళ దూత ఎవరు? శటాన్. హెబ్రీ భాషలో వానికి అబద్దోన్ అని పేరు, గ్రీసు దేశంలో వాని పేరు అపోల్లోయోను. ఇప్పుడు మొదటి శ్రమ గతించింది, ఇదిగో మరి 2 శ్రమలు తర్వాత వచ్చింది. ఇప్పుడు 6వ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట సువర్ణ బలిపీఠం కొమ్మలను ఒక స్వరము యూఫ్రటీసు మహానది యొద్ద బంధింపబడిన నలుగురు దూతలను విడిచిపెట్టమని బోర పట్టుకున్న 6వ దూతతో చెప్పుట వెంటనే మనుషుల్లో మూడో భాగము సంహరింపబడిన అదే సంవత్సరం అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరిచి ఉన్న నలుగురు దూతలు వదిలిపెట్టబడి. 6వ దూత బోధ విన్నప్పుడు అంట నలుగురు దూతలు వదిలిపెట్టబడ్డారు. వాళ్ళు ఏం చేస్తారు? భూమి మీద మనుషుల్లో మూడో భాగం సంహరించాలి. పరలోకం నుండి ఒక సైన్యములాగా 4 దూతలు వస్తున్నాయండి. నలుగురు దూతలు వచ్చి భూమి మీద ఉన్నటువంటి మూడో భాగం మనుషులందరినీ కూడా సంహరించడానికి అదే దినం, ఒకే దినం ఒకే గంట నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. గుర్రపు రౌతుల లెక్క 20 25 కోట్లు వారి లెక్క ఎంత అని నేను వింటిని. మరియు నాకు కలిగిన దర్శనం ఇలా చూచింది, గుర్రములు వాటి మీద కూర్చున్న వారిని నిప్పు వల ఎరుపు వర్ణం, నీలవర్ణము, గంధముల వర్ణం, మైమరుపులు ఉండెను. ఆ గుర్రముల తల సింహము తలల వంటి వాటి నోళ్లలో నుండి అగ్ని ధూమ గంధకములు బయలువెడలుచుండెను. ఈ మూడు దెబ్బల చేత వీటి నోళ్ళలోంచి బయలువెడుచున్న అగ్ని ధూమ గంధకములతో మనుష్యుడు మూడో భాగము చంపబడ్డాడు. మనుష్యులలో మూడో భాగము చంపబడ్డారు. దేనివల్ల? వాటి నోళ్ళలోంచి వచ్చే అగ్ని చేత. వాటి నోళ్ళ నుంచి అగ్ని వచ్చి గుర్రం మీద వెళ్తూ ఉంటే అగ్ని వచ్చి వారిని కాల్చివేస్తుంటే మనుషుల్లో మూడో భాగము కాలిపోయి నశించిపోయారు. ఎంత ఒక కుటుంబంలో ఉన్నవాళ్ళు కాలిపోయారు, ఇరుగు పొరుగు వారు, బంధువులైన వారు కాలిపోయారండి. మూడవ వంతంతా నశించిపోయింది. శ్రమలలో, మహాశ్రమలలో నశించిపోవడం తప్ప ఉపయోగం ఏది కూడా లేదు. నువ్వెంత ప్రయాసపడినా తప్పించుకునే అవకాశం లేదు. మిడతలు వచ్చేసి కుడితే 5 నెలల వరకు బాధిస్తే ఆ మిడతల దెబ్బ నువ్వు భరించవలసిందే. తర్వాత మరణం వెతుకుతారు కానీ దొరకదు. కానీ చంపడానికి కూడా అధికారం ఇవ్వబడింది. నలుగురు దూతలు వచ్చి గుర్రములను ఎక్కి ఆ నోటి నుంచి అగ్ని కురిపించినప్పుడు అనేక మంది మనుషులు చంపబడు. 19వ వచనము, ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 19వ వచనం. వాటి నోళ్ళ యందు వాటి తోకల యందు ఉన్నది, ఎందుకనగా వాటి తోకలు పాముల వలె ఉండి తలలు కలిగినవైనందున వాటి చేత అవి హాని చేయును. ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను వినను నడవ శక్తి అయినవై బంగారు వెండి కంచురాయి చేయబడిన తమ హస్తకృతమైన విగ్రహములు పూజింపకుండా విడిచిపెట్టినట్లు మారు మనస్సు పొందలేదండి. ఇంకా మిగిలిన జనులు కూడా ఏం చేస్తారు చూడండి. దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములు చూడక వినక నడవ శక్తిని బంగారు వెండి కంచు చేయబడిన తమ హస్తకృతం విగ్రహములు పూజింపకుండా విడిచిపెట్టినట్లు మారు మనస్సు పొందలేదు. వారు ఇంకా ఆ విగ్రహాలకి మొక్కుతూనే ఉన్నారు. మరి తాము చేయుచున్న నరహత్యలను మయమంత్రములను జరజోరత్వములను చేయకుండా వారి మనస్సు పొందిన వారు కానే కాదు. అంత జరుగుతున్నా కానీ వారు వ్యభిచారం చేయకుండా, విగ్రహారాధన చేయకుండా, జారత్వం చేయకుండా వాళ్ళు మారు మనస్సు మాత్రం రాలేదు. ఇంత జరుగుతున్న మనిషికి మారు మనస్సు అనేది లేదు. చూడండి, కొంతమంది వాత వేయబడిన మనస్సాక్షి ఎన్ని జరుగుతున్నా కానీ మారు మనస్సు లేకుండా అదే రీతిగా వాళ్ళు అలాగే కంటిన్యూ అవుతూ వచ్చారంట. ఇదే రీతిగా చూస్తే ఏడవ దూత బోర ఊదితే ఏం జరుగుతుంది? 11వ అధ్యాయము, ప్రకటన 11వ అధ్యాయము 15వ వచనం. ఏడవ దూత బోర ఊదిన పరలోకంలో గొప్ప శబ్దం పుట్టిన ఆ శబ్దములు ఈ లోకరాజ్యం మన ప్రభు రాజ్యం మన క్రీస్తు రాజ్యము ఆయన యుగముల వరకు ఏలునన్ను అంతట దేవుని సింహాసనంలో ఆ 24 పెద్దల సాష్టాంగ కూడా దేవునికి నమస్కారము చేసి, భూతవర్తమాన కాలంలో ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి మేలు చేయుచున్నావు, ఏలుచున్నావు గనక మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపగించిన నీకు కోపం వచ్చిన మృతులు తీర్పు పొందుటకు నీ దాసుల ప్రవక్తలకు పరిశుద్ధులకు నీ నామమునకు భయపడు వారికి తగిన ప్రతిఫలం ఇచ్చుటకును గొప్పవారిని కొద్దివారిని భూమి నశింపచేయవారిని నశింపచేయటకు సమయం వచ్చినదని చెప్పిరి. పరలోకమందు దేవుని ఆలయం తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయంలో కనబడెను. అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు, భూకంపను, గొప్ప వడగళ్లను. అప్పుడు ఇది ఏడో దూత బోర ఊదినప్పుడు జరిగిన సంగతి. దీనికంటే ముందు చూస్తే ఆరో దూత బోర ఊదినప్పుడే భయంకరమైన శ్రమలు, మరి భయంకరమైనటువంటి శోధనలు ఇవన్నీ కూడా మనము 10వ అధ్యాయము లేదా 11వ అధ్యాయము మనం చూస్తే వీటన్నిటిలో కూడా నీళ్లు రక్తంగా మారటము, తర్వాత తెగుళ్ళు భూమిని బాధించటము, మరి యుద్ధం చేసి వారు జయించటము, ఈ సొదొమ గొమొర్రా ఎలాగైతే ఉందో అలా జరిగిందంట. 10వ వచనం చూడండి, 11వ అధ్యాయం 10వ వచనము. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులు బాధించి భూనివాసులు వారికి సంతోషించి ఉత్సహించుచు ఒకరినొకరు కట్నలు పంపుకొందరు. చూడండి, ఈ యొక్క ఆరో దూత బోధ జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా మనం 7 బోరలు ఊదినప్పుడు ఏమి జరుగుతాయని మనం ఇక వాక్యంలో చూస్తూ ఉన్నాం. 7 బోరలు ఊదినప్పుడు 7 బోరల ద్వారా వచ్చినటువంటి సమస్యలు. అయితే మహాశ్రమల్లో జరగబోయేది ఏంటంటే మొట్టమొదటిగా నీటి సమస్య అనేది వచ్చేసిందండి. నీరు అనేది దొరకనే దొరకదు. నీరు మనిషికి జీవించడానికి నీరు ఎంత ప్రాముఖ్యమైన అవసరంతో మనందరికీ తెలుసు. కానీ భూమి మీద నీరు అనేది దొరకదు. ఎందుకంటే నక్షత్రం వచ్చి మాచిపత్రిని పడింది, మూడో వంతు అంతా చేదైపోయి ఆ మనిషి తాగడానికి అవకాశం లేకుండా చేదు నీరు అయిపోయేసరికి వారు తాగడానికి వీలు లేక నీరు లేక ఎంతో ఇబ్బంది పడి బాధించబడి బాధపడి ఆ రోజు పడ్డ శ్రమలు భయంకరం. ఒక్కరోజు మనం కొద్దిసేపు వాటర్ తాగకపోతే మనం ఉండలేం. ధనవంతుడు పాతాళంలో బాధపడుతూ ఒక్క నీటి బొట్టు కోసం ప్రయాసపడ్డాడుగా, ఒక్క నీటి బొట్టు కూడా వాడికి దొరకనే దొరకలేదు. అదే రీతిగా శ్రమలలో మహాశ్రమల్లో ఉన్నప్పుడు ఆ నీళ్ల సమస్య వచ్చేస్తుంది. మనం ఎంత ఎదురు చూసినా మనకి వాటర్ దొరకనే, వాటర్ అంతా చేదై. ప్రకటన 8:11 చదువుకుని మాచిపత్రి నక్షత్రం వచ్చి అక్కడ నీరు లేకుండా అంత చేదుగా మార్చినప్పుడు మనిషి తాగడానికి నీరు కూడా దొరకనే దొరకదు. ఆకలి సమస్య వచ్చేసింది. ఎందుకంటే ఆ రోజుల్లో వర్షాలు పడవు, పంటలు పండవు, పంటలు పండించేవాళ్ళు లేరు. ఇప్పుడు తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు. ఆకలి సమస్య వచ్చినప్పుడు మరి గవర్నమెంట్ దాచి ఉంచినటువంటి గోడౌన్స్లో ఉన్నటువంటి ఏ ఫుడ్ కూడా మనిషికి అందుబాటులోకి లేదు, ఉన్నదంతా అయిపోయింది. ఇప్పుడు ప్రజలు నీటి సమస్య వచ్చింది, ఆకలి సమస్య వచ్చింది, ఆకలితో అలవాడిపోతున్నారు. కానీ వారికి ఆహారము దొరకనే దొరకట్లేదు. ఎంత ప్రయాసపడుతున్నారో, ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరూ అనుకుంటారు. చాలామంది ఇంకా మాకెందుకు ఈ శ్రమలు, మాకెందుకు ఈ భయంకరమైనటువంటి శ్రమలు అని చాలామంది బాధిస్తూ రొమ్ము కొట్టుకునేటువంటి స్థితి వచ్చేస్తుంది. మూడోదిగా సూర్యుని వేడి ఎక్కువైపోతుందండి. ఎందుకంటే ఇప్పటికే ఓజోన్ లేయర్ అనేది హోల్స్ పడిపోయి మనిషి మీదకి పట్టడం వల్ల మనిషి ఎండకు తట్టుకోలేక ఉష్ణోగ్రతలు ఎక్కువైపోయి అనేకమైన రోగాలు వస్తున్నాయి. ఇప్పుడు శ్రమలు మహాశ్రమల కాలంలో దేవుడు అగ్నిని ఎక్కువగా పంపించాడు. చూశారుగా, మనం చూసినట్టయితే ఇందాక అనేక నక్షత్రాలు వెలుగు భూమి మీద పడిపోవటం వల్ల వేడి ఎక్కువైపోయి మనిషికి సూర్యుని వేడి ఎక్కువైపోయి తట్టుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ డైరెక్ట్గా సన్ రేస్ మనిషి మీద పడటం వల్ల చర్మము లేచిపోవటము, క్యాన్సర్ రోగాలు రావడము, మన కళ్ళు సరిగా కనిపించకపోవడం, నడుములు వంగిపోవడము, మనిషికి ఒంట్లో బాడీలో వాటర్ లేక ఇబ్బంది పడిపోవడం, ఒకవైపు వాటర్ లేక తాగడానికి ఒక ఎండ ఎక్కువైపోయి భయంకరమైనటువంటి శ్రమలు శోధనలు మనకి ఆ రోజు రాబోతూ ఉన్నాయి.
తర్వాత మిడతలు తేళ్లు వస్తున్నాయని చెప్పి ఇప్పుడు చదువుకున్న ప్రకటన 9 అధ్యాయంలో వచనంలో మిడతలు తేళ్లు అవి ఎలా ఉన్నాయంటే సింహపు నోర్లు వంటి నోళ్ళు, ముఖము మనిషి ముఖం వల్లే, గుర్రపు రౌతుల వల్లే, సింహపు పళ్ళ వంటి పళ్ళు, అవి తోకలు వేసుకొని పెద్ద పెద్దగా ఉన్నటువంటి మిడతలు తేళ్ళు కొండలో ఉండి అవి వచ్చి ఒక మనిషిని కొడితే 5 నెలలు బాధించడానికి వాటికి అధికారం ఇవ్వబడింది. కాబట్టి మిడతలు తేళ్లు వచ్చి మనుషులను బాధిస్తాయి. ఎంతకాలం అంటే 5 నెలలు. 5 నెలలు ఎందుకు బాధిస్తాయంటే మనుషులు చేసిన పాపమును బట్టి దేవుడు ఆ రోజు ఎవరిని ఉండనీయకుండా అందరిని తుడిచిపెడదామని ఆ నోవాహు కుటుంబంలో, నోవాహు సమయంలో జలప్రళయం పంపించాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు దేవుడు మనిషిని శిక్షించలేదు. మనిషికి కృపాకాలం ఇచ్చి కృపాకాలంలో ఇంకా వారిని ఉండమని చెప్పాడు. కానీ వారు దేవునికి దూరం అయిపోతే ఇంకా అన్యాయం అక్రమం చేస్తూ ఇలాంటి వారందరినీ దేవుడు ఒకానొక దినానికి సిద్ధపాటు చేసి అదే తీర్పు దినము. ఈ దినమున తేళ్లు మిడతలు వచ్చి మనిషిని కొడితే వాళ్ళు పెట్టే బాధ, భయంకరమైనటువంటి వేదన, కేకలు. అవి కొట్టడానికి 5 నెలల వరకు అధికారం ఇవ్వడు. మరణం వెతుకుతారు కానీ మరణము దొరకదంట. ఈ విధంగా దేవుడు శ్రమలకు అప్పగించేస్తాడు. మీరు అనుకుంటున్నారేమో ప్రజలందరూ నన్ను అన్యాయం చేసి అక్రమం చేసి దేవుడు తీర్పు తీర్చవా? తీరుస్తాడు ఖచ్చితంగా. దేవుడు న్యాయవంతుడు. ఆ రోజు వారందరికీ ఎందుకు దేవుడు మంచివాడు కదా, వాళ్ళందరూ తీర్పు ఎందుకు రావాలి అని మీరు అనుకోవచ్చు. దేవుడు ఎంత చెప్పినా అంత చెప్పినా ఎంత చెప్పినా వినకపోతే ఈవెన్ గవర్నమెంట్ కూడా మారు మనసు పొందడానికి అవకాశం పొందకపోతే ఉరి శిక్ష వేసేస్తుంది. జైలు శిక్ష ఎందుకు? వారు చేసిన తప్పులకు ప్రతిఫలంగా. మనిషి కూడా వారు చేసిన తప్పులకు ప్రతిఫలంగా దేవుడు చాలా సమయం ఇచ్చాడు. కానీ ఎంత సమయం ఇచ్చిన మనిషి మారలేదు, కానీ ఇంకా అక్రమాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి వీళ్ళందరినీ దేవుడు ఆ దినాన్ని అప్పగించి వారికి శ్రమలు అనేవి పంపిస్తూ, వీళ్ళంతా విడవబడిన గుంపు, మంచివాళ్ళు కాదు, దేవుని ఎరిగిన వాళ్ళు కాదు. విడవబడి దేవునికి వ్యతిరేకంగా లేచి ఎంత ఎదురు చూసినా ఎంత అవకాశం ఇచ్చినా మారినటువంటి క్రూరులైనటువంటి దుర్మార్గులైన మనుషులందరూ ఈ భూమి మీద ఉంటే వారిని మిడతలు వచ్చి కుట్టేస్తా ఉంటారు. తర్వాత 16వ అధ్యాయం ప్రకటన గ్రంథం 2వ వచనం చూస్తే, అంతట భూమి మొదటి దూత వదిలిపి వచ్చి పాత్రను భూమి మీద కుమ్మరించగా ఆ క్రూరమృగం యొక్క ముద్రగల వారిని ప్రతి నమస్కారం చేయుటకు వారికి బాధకరమైన చెడ్డ పుండు పుట్టేది. పుండ్లు వచ్చేస్తాయండి. చిన్న చిన్న పుండ్లు వస్తేనే మనిషి తట్టుకోలేరు. కానీ చెడ్డ బాధకరమైన చెడ్డ పుండు పుడితే ఆ పుండు నొప్పికి తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటారు. ఇంకా పాత్రలు కుమ్మరించినప్పుడు చాలా జరుగుతాయి, అవి కూడా మనం తర్వాత చూద్దాం. చూడండి, భయంకరమైన శ్రమలో భయంకరమైన స్థితిలో వారు ఉన్నారు. కాబట్టి వారందరినీ దేవుడు తీర్పుకి మహాశ్రమలకి అప్పగించేశాడు. తర్వాత మహాభయంకరమైన వడగళ్ళు భూమి మీద పడతాయి. ప్రకటన 16వ అధ్యాయం 21 వచ్చిన 5 మణుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడిన ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైన మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. దేవుని దూషించారు. వడగండ్లు పడతాయండి. 45 మణుగుల వడగండ్లు, 5 మణుగుల వడగండ్లు, 5 మణుగుల బరువు అంటే ఒక్కొక్క మణుగు వచ్చేసరికి ఈ 5 మణుగులు వచ్చేసరికి దాదాపు 45 కేజీలను డిమాన్స్ట్రేట్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క వడగండు 45 కేజీలు ఉండి వచ్చి మనిషి మీద పడితే మనిషి బతకడ అవకాశం ఉంటుందంటారా? నొప్పి తట్టుకోగలంటారా? ఇలాంటివి ఆకాశం నుండి పడి మనుషుల మీద పడుతూ ఉంటే ఆ బాధ వర్ణనాతీతము.
5 మణుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశంలో మనుషుల మీద పడిన ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని ఏం దూషించారు, ప్రభా ఏంటి మాకు ఈ శిక్ష, ఏంటి మాకు ఈ కర్మ, ఏంటి మాకు ఈ యొక్క దుస్థితి అని ఆ దేవుణ్ణి ఎందుకు ఉన్నావా నువ్వు, ఎందుకు మమ్మల్ని ఇలా విడిచిపెట్టేసావని. మీరు బ్రతికినంత కాలము దేవుడు అవకాశం ఇచ్చి చక్కగా బ్రతకండి, నీతిగా జీవించండి, ప్రభువుని అంగీకరించి రక్షణ పొందండి, మీకు పరలోకం ఇస్తా అంటే మాకు మతం వద్దు, మాకు క్రైస్తవ మతం అనేది మాకు వద్దు, అసలు మత ప్రచారం అని అన్ని రకాలుగా దూషించి ద్వేషించి మతం దేవుని యొక్క రాకుండా, దేవుని వద్దకు రాకుండా ఇష్టానుసారంగా జీవించారు వీళ్ళందరూ. దేవుడు అవకాశం ఇవ్వకుండా వాడిని ఏమైనా ఇబ్బంది పెట్టలేదు, అవకాశం ఇచ్చాడు. కానీ ఎంత అవకాశం ఇచ్చినా వారు దేవునికి లోబడలేదు, వ్యతిరేకంగా లేచారు. కాబట్టి దేవుడు వారిని తీర్పుకి అప్పగించేశాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు సంఘమంతా ఎత్తబడితే, ఎత్తబడిన సంఘం మధ్యాకాశంలో గొప్ప విందులో ఉంటే, విడవబడిన సంఘము భూమి మీద 7 సంవత్సరాలు మహాభయంకరమైన శ్రమలు జరుగుతాయి. ఈ భయంకరమైన శ్రమల్లో వీళ్ళు ఎలాగ ఇబ్బంది పడతారంటే, అపవాది అయినటువంటి ఘటసర్పమైనటువంటి వాడు, అంత్యక్రీస్తు అయినటువంటి 7 సంవత్సరాలు పరిపాలన చేసి నిబంధన చేసుకొని మొదటి 3.5 సంవత్సరాలు బాగా పరిపాలన చేసిన వాళ్ళని న్యాయంగా అదే రీతిగా శాంతిగా వాళ్ళని నడిపించాడు. కానీ తర్వాత 3.5 సంవత్సరాలు వారిని బహుగా ఇబ్బంది పెట్టి వాడి క్రూరత్వాన్ని బయలుపెట్టేసరికి చాలామంది యూదులు వాడిని తప్పించుకోవడానికి పారిపోయి శేషంగా మిగులుతారు. ఆ శేషాన్ని ప్రభు రక్షిస్తాడు తర్వాత మరలా బహిరంగ రాకడ వచ్చినప్పుడు. అయితే ఈ యొక్క 7 సంవత్సరాల శ్రమల్లో 7 దూతలు బూరలు ఊదితే ఏం జరుగుతాయని మనం చూసుకున్నాం. తర్వాత 7 పాత్రలు కుమ్మరించబడతాయి. తర్వాత దేవుడు వారికి ఎలాగ శిక్ష ఇవ్వబోతున్నాడు అనేవన్నీ కూడా బైబిల్ గ్రంథాలు మనం చదువుతుంటేనే మనకు భయంకరంగా ఉంది. కానీ ఆ దినాన్న వారు వాటిని అనుభవిస్తే ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి గ్రహించండి.